ఇంటి సింహద్వారానికి ఈ చిన్న మూట కడితే చాలు, vastu దోషాలన్నీ మాయం అవ్వాల్సిందే. మనం ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్నిసార్లు vastu దోషాలు మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. vastu దోషాల కారణంగా మనం అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తి అవ్వవు. అలాగే ఈ vastu దోషాల వల్ల ఆరోగ్యపరంగా, మానసిక పరంగా కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలో, ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ ఇల్లు కూడా త్రికోణాకారం అలాగే విసనకర్ర ఆకారం, యు ఆకారంలో ఉండకూడదట. ఆయా ఆకారాల్లో ఇల్లు ఉంటే అది సంపూర్ణమైన vastu దోషాలు కలిగిన గృహంగా భావించాలని vastu శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో మెట్లకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏ గృహంలోనైనా సరే సింహద్వారానికి ఎదురుగా మెట్లు రాకుండా చూసుకోవాలి. అలా వస్తే ఆ ఇంటికి vastu దోషం ఎక్కువగా ఉంటుందట. అలాగే మెట్లు తూర్పు నుంచి పడమర వైపునకు ఉండేలా చూసుకోవాలి. అంటే తూర్పు నుంచి పడమరకు మెట్లు ఎక్కే విధంగా ఉండాలి, లేదా ఉత్తరం నుంచి దక్షిణం వైపునకు ఎక్కేలా మెట్లు ఉండాలని అంటున్నారు. అదేవిధంగా ఆ మెట్లు అనేవి బేసి సంఖ్యలో ఉండాలట. వీటితో పాటు మెట్లు ఎక్కేటప్పుడు కుడి కాలి మొదటి మెట్టు మీద ఉంచి ఎక్కాలి. అప్పుడు ఎలాంటి vastu దోషాలు ఉండవని చెబుతున్నారు. ప్రతి ఇంట్లో గుమ్మానికి ఎదురుగా గుమ్మం ఉండేలా చూసుకోవాలి, లేదా ఒక గుమ్మానికి ఎదురుగా ఒక కిటికీ వచ్చేలా ఇల్లు నిర్మించుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లో vastu దోషాలనేవి ఉండవట. అదేవిధంగా ఏ ఇంటికైనా సరే తూర్పు, ఉత్తర దిశలు మూత పడకుండా చూసుకోవాలి. ఒక గృహానికి తూర్పు మూసుకుపోయినా ఉత్తరం క్లోజ్ అయినా vastu దోషాలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలంటున్నారు. అలాగే కిటికీలు ఏర్పాటు చేసుకున్నప్పుడు అవి బయట వైపునకు తెరుచుకునేలా చూసుకోవాలంటున్నారు. తూర్పు, పడమర, ఉత్తర సింహద్వారం ఉన్న ఇంట్లో ఉండడం మంచిదట. ఒకవేళ మీరు ఉండే ఇంట్లో సింహద్వారాన్ని బట్టి ఏమైనా vastu దోషాలు ఉంటే ఒక ప్రత్యేకమైన మూటను అక్కడ కడితే అవన్నీ తొలగిపోతాయని అంటున్నారు. కాగా తూర్పు సింహద్వారం ఉన్నవారు ఒక తెల్లటి వస్త్రంలో గుప్పెడు చొప్పున బియ్యం, గోధుమలు, కొద్దిగా కర్పూరం మూటకట్టి ఆదివారం ఉదయం ఆ మూటను సింహద్వారానికి వేలాడదీయాలి. ఈ మూట ప్రభావం వల్ల ఆ ఇంట్లోని vastu దోషాలన్నీ తొలగించుకోవచ్చట. పడమర సింహద్వారం ఉంటే నీలం రంగు క్లాత్లో గుప్పెడు బియ్యం, అంతే బరువున్న కొన్ని పత్తి గింజలు, కాస్త కర్పూరం వేసి మూటకట్టి దాన్ని శనివారం ఉదయం ఆ పడమర సింహద్వారానికి కట్టాలి. ఈ మూట ప్రభావంతో ఆ ఇంట్లో ఉన్న vastu దోషాలన్నీ తొలగిపోతాయట. ఉత్తర సింహద్వారం ఉన్నవారు ఆకుపచ్చ వస్త్రంలో గుప్పెడు బియ్యం, గుప్పెడు పెసర్లు, కొద్దిగా కర్పూరం తీసుకుని మూట కట్టాలి. దాన్ని బుధవారం ఉదయం మీ సింహద్వారానికి తగిలించాలట. ఇలా చేయడం ద్వారా ఆ గృహంలో ఉన్న vastu దోషాలన్నీ తొలగిపోతాయంటున్నారు. అలాగే సాధ్యమైనంత వరకు దక్షిణ సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉండకపోవడం మంచిదట.
కాబట్టి ఇలా సింహద్వారాన్ని బట్టి ప్రత్యేకమైన మూటను సిద్ధం చేసుకుని గుమ్మానికి వేలాడదీయడం ద్వారా ఆ ఇంట్లో ఉన్న vastu దోషాలన్నీ తొలగింపజేసుకుని సకల శుభాలను పొందవచ్చంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.